హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఇవాళ అయితే మనం వేడి వేడిగా వెజ్ శాండ్విచ్ అయితే చేసుకోబోతున్నామండి. చాలా ఈజీ, అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉంటే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే కట్ చేసుకున్న ఆనియన్ అయితే ఒక బౌల్లో వేసుకుంటున్నాను. తర్వాత టమాటో, క్యారెట్, కీరా వేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి అయితే వేసుకోండి. తరువాత చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను స్పైసీ కోసం కొంచెం. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాక సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. ఈ మైనీస్ అయితే రెండు ప్యాకెట్లు వేసుకుంటున్నానండి. మైనీస్ వేసుకోండి. తర్వాత మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగైతే కలుపుకోవాలి. చూడండి, మన మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దానికి టమాటో కెచప్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అప్లై చేసుకోండి. చాలా ఈజీగా అయితే అయిపోతాయండి, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడైతే నేను కెచప్ అయితే అప్లై చేసుకున్న తర్వాత మనం వెజిటేబుల్ మిశ్రమాన్ని అయితే బ్రెడ్ పైన అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే పెట్టుకోండి. ఇంకో స్లైస్ని తీసుకొని దాని మీద అయితే పెట్టుకోండి. పెనం పెట్టుకొని బటర్ అయితే అప్లై చేసుకుంటున్నాను పెనానికి. ఇప్పుడు మన శాండ్విచ్ని అయితే పెనం మీద వేసుకోవాలండి. పైన కూడా కొంచెం బటర్ అయితే అప్లై చేస్తున్నాను. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి. మన శాండ్విచ్ని అయితే ఇంకోవైపు టర్న్ చేసుకున్నానండి. రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. కొంచెం బటర్ అయితే వేసుకుంటున్నాను. రెండు వైపులా కాలిపోయిందండి మన శాండ్విచ్. చూడండి ఎంత డెలిషియస్గా ఉందో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, రెసిపీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. Thanks for.